సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్ గుణదల బుడమేరు బ్రిడ్జి వద్ద ROB ఆగిపోయిన పనులను పరిశీలించారు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు.
బోండా ఉమా మాట్లాడుతూ గుణదల ప్రాంతంలో ఉన్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రెండు వేల తొమ్మిదిలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పనులు మొదలుపెట్టడం జరిగినదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే దీనికి టెండర్లు కూడా వేయడం, పనులు కూడా మొదలుపెట్టారని, కానీ పూర్తి చేయకుండా సగంలోనే వదిలివేశారని చెప్పారు. తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో లీగల్గా ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ కొన్ని బిల్లులు గత ప్రభుత్వాలు చెల్లించలేదని కోర్టులో వేయడం జరిగిందని తెలిపారన్నారు. అందువల్లనే తెలుగుదేశం ప్రభుత్వంలో పనులు ముందుకు సాగకుండా ఐదేళ్ల పాటు కేసు కోర్టులో ఉన్న కారణంగా నిలిపివేయడం జరిగినదని వివరించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ఈ బ్రిడ్జి పనులు చేయకుండా చెదలు పట్టించేశారని మండిపడ్డారు. ఇప్పుడు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రైల్వే బ్రిడ్జిని హైయెస్ట్ ప్రయారిటీగా తీసుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతో కూడా మాట్లాడడం జరిగిందని చెప్పారు. ఆయన కూడా ప్రిన్సిపల్ సెక్రటరీకి, సంబంధిత అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసి ఢిల్లీ రైల్వే బోర్డుతో కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ కూడా రైల్వే అధికారులతో, సంబంధిత అధికారులతో చర్చించడం జరిగినదని తెలియజేశారు.
ఉన్నటువంటి రైల్ ఓవర్ బ్రిడ్జ్ ఇది. ఇది రెండు వేల తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటు ఆర్భాటంగా దీన్ని పిలిచింది. అప్పుడు ఆర్వీఎస్ కన్స్ట్రక్షన్ అని ఒక కంపెనీ టెండర్లు వేశారు, ప్రారంభ వర్క్ మొదలుపెట్టారు, సగంలో వదిలి వెళ్ళిపోయారు. ఆ సగంలో వదిలి వెళ్ళిపోవడమే కాకుండా తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో లీగల్గా కొన్ని హర్డిల్స్ వచ్చినాయి. కోర్టులో వేశారు, మాకు బిల్లులు రావాలి అని చెప్పి ఆ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టు కోర్టులో వేయటం వల్ల ఐదు సంవత్సరాలు కూడా పనులు చేయడానికి లీగల్గా అడ్డం వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఎక్కడ వేసిన గొంగళ్ళ అక్కడేలాగా ఈ బ్రిడ్జిని అట్లాగే చూస్తున్నారు. బ్రిడ్జ్ ఎలా ఉందో అది చెదలబట్టి ఈ నాచుపట్టి పరిస్థితి, మొక్కలు పెరిగినటువంటి పరిస్థితి. దీన్ని హైయెస్ట్ ప్రయారిటీగా తీసుకొని హైయెస్ట్ పొటెన్షియల్ ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని పూర్తి చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మొన్న మాట్లాడటం జరిగింది. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీకి, సంబంధిత శాఖ మంత్రికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. దాంతో ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా మొన్న కలవటం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రైల్వే అధికారులు ఢిల్లీ బోర్డు వాళ్ళతో మాట్లాడి అక్కడ మా పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఆయన కూడా రైల్వే అధికారులతో వెళ్ళి కలవటం వల్ల ఇవాళ మళ్ళా ఈ బ్రిడ్జికి మోక్షము పనులు వేగంగా పూర్తయ్యేదానికి అవకాశం వచ్చింది. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ని ఎలా సాల్వ్ చేయాలి, ఆల్రెడీ రోడ్ సైడు ఉన్నటువంటి ఇళ్ళని తీపిచ్చడం జరిగింది. అంటే గ్రౌండ్ లెవెల్లో అన్నీ కూడా రెడీ చేసాం. హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్తో ఈ బ్రిడ్జిని పూర్తి చేయడానికి రైల్వే అధికారులు ఒప్పించాం. రైల్వే అధికారులు కూడా ముందుకు వచ్చారు. ఇప్పుడు టెక్నికల్ అంశాలు ఎక్కడ ఎక్కడటువంటి లోడు కానీ ఆ విధమైన టెక్నికల్ అంశాల మీద రైల్వే బోర్డు అధికారులు, ఇంజనీర్లు కసరత్తు చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ బ్రిడ్జిని మొదలు పెడతాం. ఎటువంటి పరిస్థితుల్లో మా హయాంలో దీన్ని పూర్తి చేసి మంత్రి గారి చేత కానీ ముఖ్యమంత్రి గారి చేత కానీ దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.